నువ్వు నడిచిన మాదిరి నేను కూడా నీటి మీద నడుస్తాను ప్రభు అంటాడు. నడువు నువ్వు నాతో పాటు నీటి మీదనే ఆజ్ఞాపిస్తాడు. ఎప్పుడైతే తన దృష్టి ప్రభు మీద ఉందో, ఎప్పుడైతే తన దృష్టి ప్రభు తట్టు ఉందో, దావీదు మాదిరి, దావీదు అంటాడు కదా, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, ప్రభువే నాకు సహాయం అని. అదే మాదిరిగా ప్రభు మీద దృష్టి ఉంచినంతసేపు తన నడక ఎక్కడ చెమ్మగిల్లలేదు. కానీ ఎప్పుడైతే తుఫాను రేగిందో, ఎప్పుడైతే ఆ గాలి తన వైపు మరలిందో, ఆ గాలిని ఎప్పుడైతే చూస్తాడో తన ఎదురుగా ప్రభు ఉన్నాడని మర్చిపోయి, ప్రభు తన దగ్గర ఉన్నాడని మర్చిపోయి, ప్రభువా నన్ను కాపాడవా అని అడుగుతున్నాడు. అయితే మనం అందరం గ్రహించిన ఒక విషయం ఉంది. ఏంటంటే, ప్రతి మత్స్యకారుడు, ప్రతి చేపలు పట్టే వ్యక్తికి ఈత అనేది